పెద్దలకు, జెడ్పీటీసీ గారికి, నా తోటి అధికారులకు, పాత్రికేయులకు, ప్రజాప్రతినిధులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు అందరికీ నమస్కారం అండి. వ్యవసాయ శాఖకు సంబంధించి వేసిన రబీ సీజన్లో వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫిజికల్ అక్నాలజ్మెంట్స్ అంటే ఆ రైతుకి ఆ సర్వే నెంబర్లలో ఇంత ఇంత ఎక్స్టెంట్లో మీకు క్రాప్ నమోదు జరిగిందనేది కూడా.
కోడ్ అనేది రెండు రోజుల్లో వచ్చినా జరుగుతున్న కార్యక్రమాలకి ఇబ్బంది. ఉదాహరణకి చేయూత కానీ ఇలాంటి మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన కార్యక్రమాలన్నీ మరో వారం రోజుల్లో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ రానున్న వేసవిలో ఈ సమావేశం జరుపుకోవడానికి ఇబ్బంది కాబట్టి అధికారులందరూ గ్రామాల్లో తాగునీటి వసతులు అయితేనేమి ఇతరత్ర కార్యక్రమాలు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ రెండు నెలల కాలంలో ఏర్పాట్లు చేసుకునే దానికోసం ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. మనందరం వారి వారి పనుల్లో నిమగ్నమై ఉంటాం కాబట్టి మళ్ళీ వచ్చే జూన్లో ఇదే వాతావరణంలో మీరు మేము అందరం కలిసి రాబోయే ప్రభుత్వంలో మన ప్రభుత్వంలోనే ఈ సమావేశం జరుపుకోవాలని ఆశిస్తూ, రాబోయే రోజుల్లో ఈ నెల ముప్పై ఒకటి తేదీన రిటైర్ అవుతున్న మొన్నే మనం ఫంక్షన్ జరుపుకున్నాం మన ఎండిఓ గారికి. ఆయన కూడా మరొకసారి ఆశీస్సులు భగవంతుడు ఇవ్వాలని, మంచి చేసేదానికి ఆయనకి తోడ్పాటు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
దామి పూజ్యులు ఎంపీపీ గారికి, భక్తవత్సల రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సర్పంచ్ గారికి, ప్రతి ఒక్క ఎంపీపీకి నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి మా మండల స్థాయి అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు నా నమస్కారం. మన ప్రభుత్వంలో ఈ పెద్ద పాండమిక్లో మాజీ ఎంపీపీ గారు కావచ్చు, బల్లి దుర్గాప్రసాద్ గారు కావచ్చు, అంతకుముందు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన డాక్టర్ జోస్మిలత గారు కావచ్చు, అలాంటి వారే ఆర్థిక వనరులు ఉన్నప్పటికీ ఏ హాస్పిటల్లో చూసుకు చూపించుకోగలగనైనప్పటికీ ప్రాణాలు కోల్పోయారు. అలా కాకుండా ఏ దిక్కు లేని, ఏ ఆర్థిక స్తోమత లేని పేదోళ్ళకి మేమున్నామని చెప్పేసి వెన్నంటి ఉండి వాళ్ళని కాపాడి వాళ్ళ ప్రాణాలు కాపాడిన వైద్య బృందానికి ఈ సందర్భంగా మా ప్రజాప్రతినిధుల అందరి తరఫున, మా ఎంపీపీ గారి తరఫున మా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటాము. వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినటువంటి ఆ సిస్టమ్ని అడాప్ట్ చేసుకొని ప్రతి పథకాన్ని పేదవారి గుమ్మం వద్దకు చేర్చి వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ అనే పరిస్థితుల్లో ఎక్కడైతే టెక్నికల్ ల్యాబ్స్ ఉన్నాయో అనే ఉద్దేశంతో ఒక గొప్ప సంకల్పంతో హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు చాలా ఇళ్ళని గ్రౌండ్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మా ప్రజాప్రతినిధులందరి తరఫున పేరు పేరున మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా ఈ ప్రభుత్వంలో పేద వాళ్ళు వెన్ను వెన్నుదట్టి మేమున్నామని వాళ్ళకి సేవలు అందించినటువంటి ప్రతి అధికారికి, మా సమస్యల్ని ఎప్పటికప్పుడు ఎత్తి చూపించినటువంటి మీడియా మిత్రులకి, ప్రతి సమస్యలో భాగమై సమస్య పరిష్కారానికి పరిష్కార మార్గాన్ని ఎతికినటువంటి మా సర్పంచులకు కావచ్చు, ఎంపీటీసీలకు కావచ్చు, మా అందరికీ నేనున్నానని చెప్పేసి దానికి ఫండ్స్ అలాట్మెంట్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి అప్రూవల్స్ కావచ్చు, అన్నిటినీ మాకు సమకూర్చినటువంటి మా ఎంపీపీ గారికి, మా భక్తవత్సల రెడ్డి గారికి, మండల స్థాయి పెద్ద అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పూర్వకమైనటువంటి నమస్కారం. రెండు మూడు రోజుల్లో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఈనాడు సర్వసభ్య సమావేశం ఒక నెల ముందుగా జరుపుకుంటున్నాం. రెండు ప్రధానమైనటువంటి విషయాలు. ఒకటి, నైంటీ డేస్ లోపల సర్వసభ్య సమావేశం జరగడం అనేది మ్యాండేటరీ. మనకు ఒక వన్ మంత్లో మంచి ఎలక్షన్ ప్రాసెస్లో ఉంటుంది. ఒకవేళ పెట్టాలన్నా కూడా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, అది కూడా కాకుండా రెండవ కారణం, మన వాకాడు మండలానికి నాలుగున్నర సంవత్సరాల పాటు సేవలు అందించినటువంటి మన గౌరవ మండల అభివృద్ధి అధికారి గారు ఈ నెలాఖరులో రిటైర్మెంట్ అవుతూ ఉన్నారు. కోవిడ్ వచ్చినాక సమావేశం పెట్టలేం. ఈ సమావేశం ద్వారా మొన్న అందరం కలిపి అభినందన కార్యక్రమం ఏర్పాటు చేశాం. చాలా ఘనంగా చేశారు ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం అంతా కలిసి. మరొక్కసారి సర్వసభ్య సమావేశం ద్వారా ఆయనకు అభినందన పూర్వకమైనటువంటి ఒక సందేశాన్ని ఇద్దామనేటువంటి ఆలోచన. ఈ రెండు ఆలోచనలో భాగంగా ఈనాడు ఈ సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా ఒక పరిపాలనలో కొన్ని లోటుపాట్లు ఉండడం సహజం. సమస్యలు అనేటువంటిది కూడా నిరంతరం ఉండేటువంటి ఒక శాశ్వత పరిష్కారం, సమస్యలు లేనటువంటి పాలన అనేటువంటిది ఎక్కడా ఉన్నటువంటి పరిస్థితి. మన వంతుగా కొంత ముందుకు పోయేదానికి ప్రయత్నం చేశాం. కొన్నిటిల్లో కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాం. కొంచెం నాకు కూడా కొంచెం అసంతృప్తి ఉంది. హౌసింగ్ ప్రోగ్రాం హౌసింగ్ ప్రోగ్రాంలో సరైనటువంటి విధంగా ముందుకు పోలేదనేటువంటి ఆలోచన నాకుంది. డిపార్ట్మెంట్ని తప్పు పట్టడం కాదు, మనం జగనన్న కాలనీల్లో హౌసింగ్ ప్రోగ్రాం చేయాలనుకున్నాం పెద్ద ఎత్తున. కానీ దురదృష్టవశాత్తు కొన్ని హౌసింగ్ లేఅవుట్స్లో కట్టుకునే దానికి లబ్ధిదారులు ముందుకు రానటువంటి పరిస్థితి. ముందుకు వచ్చినటువంటి వాళ్ళకి ప్రోగ్రామ్ సాఫీగా జరిగిపోతుంది. కొన్ని డీవియేషన్స్ కాడ వాళ్ళు వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు, మన ఆతృత మనకుంటుంది. కొన్ని కొన్ని చిన్న విషయాలు ఉంటాయి. దానికి అధికార యంత్రాంగం కూడా పేద ప్రజలు నిర్మించుకునే దానికాడ కొంచెం రిలాక్సేషన్ కూడా అవసరం అని చెప్పి నేను అధికారులకు కూడా సవినయంగా మనవి చేస్తున్నా. ఇంకొక చిన్న మాలో గ్యాప్ వచ్చింది ఏంటంటే, సొంత స్థలాల్లో కట్టమని చెప్పి మేము పెద్దలు ఇచ్చినటువంటి భరోసా మేరకు మేము కింది స్థాయిలో కట్టమని చెప్పాం. కొంతమంది పేదలు ఆ వైపుగా కొన్ని ఇళ్లను మొదలుపెట్టారు. దాంట్లో కొంచెం వెనకబడ్డాం. దాంట్లో డిపార్ట్మెంట్ చేసేదేం లేదు, ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం దాంట్లో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇంకా ఆర్డబ్ల్యూఎస్ ఆర్డబ్ల్యూఎస్లో ఈ మంచినీటి సౌకర్యాన్ని మండలంలో మెరుగుపరిచేదానికి తప్పకుండా డెఫినెట్గా ఈ నాలుగున్నర సంవత్సర హయాంలో చాలా మంచినీటి సమస్య ఉండే గ్రామాలు అడ్రస్ చేయడంలో విజయవంతమైనామని అనుకుంటున్నాం. కానీ పూర్తిగా శాశ్వతంగా ఈ వాకాడు మండలంలో మంచినీటి సమస్యను పరిష్కరించాలనేటువంటి ఆలోచనలో భాగంగా మేము ప్రభుత్వ పెద్దలకు చెప్పి దాదాపు ఈ ఒక్క మండలంలో ఎనిమిది ఓవర్ హెడ్ ట్యాంక్స్ మంజూరు చేయించాం. దానికి రకరకాల ప్రాసెస్లతో ఆఖరాకి ఈనాటికి కోడ్ వచ్చేదాకా లాక్కొచ్చేసింది డిపార్ట్మెంట్. ఒకసారి టెండర్లు అయిపోయాయి. టెండర్లు అయిపోయిన తర్వాత టెండర్ క్యాన్సిల్ చేశారు. వెంటనే టెండర్ పిలవమన్నా పై అధికారుల ఆదేశంతో గ్రామ స్థాయిలో ఉండేటువంటి స్వయం సహాయక బృందాల వాళ్ళకి ఈ పనులు అప్పగించి పూర్తి చేయమని చెప్పి ఒక పాలసీ డిసిషన్ తీసుకున్నారు రాష్ట్ర స్థాయిలో. అది చేయలేకపోయారు మీరు. ప్లాన్ ఏ, ప్లాన్ బి అన్నారు. ప్లాన్ ఏలో స్వయం సహాయ బృందాల దగ్గర చేపించాలన్నారు. ప్లాన్ బికి టెండర్స్ పిలవాలన్నారు. ఈనాటికి కూడా దాదాపు నాలుగు కోట్ల రూపాయలు అనేక తంటాలు పడి ప్రభుత్వ పెద్దలతో చెప్పి మంజూరు చేపించిన దాంట్లో టెండర్లు పిలవడంలో ప్రభుత్వం అధికార యంత్రాంగం విఫలమైందనే ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. ఎగ్జాంపుల్, ఈరోజు అందలమాలలో ప్లాన్ ఏ ఉంది, దాన్నైనా మొదలు పెడదామని చెప్పి ఒక ప్రయత్నం చేశాం. దాదాపు నలభై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరయ్యాయి. ఎనిమిది ఓవర్ హెడ్ ట్యాంకులు మంజూరయ్యాయి. ఇవి ఎప్పటికైనా ఒక గుర్తుండిపోయేటువంటి కార్యక్రమాల అభివృద్ధి పరంగా వాటిల్లో డెఫినెట్గా కొంత అధికార యంత్రాంగ వైఫల్యంతో వెనకబడ్డాం. మనం కోడ్ వచ్చేసిన తర్వాత టెండర్లు పిలిచేటువంటి ప్రక్రియ జరిగేటువంటి పరిస్థితులు దాంట్లో అభివృద్ధి అధికారిగా తన సేవలు అందించి ఈ వాకాడు మండలాన్ని ముందుంచేదానికి ప్రథమ, ద్వితీయ స్థానాలలో ఏ కార్యక్రమం అయినా సరే అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాల అమలులో ఈ మండలాన్ని పాత నెల్లూరు జిల్లాలో కానీ కొత్తగా వచ్చినటువంటి తిరుపతి జిల్లాలో ముందుంచేదానికి ఆయన పనిచేశాడు. మన మీడియా మిత్రులు ఇచ్చినటువంటి టైటిల్ పని రాక్షసుడి కింద ఆయన్ని మీరే పేరు పెట్టేశారు. ఆయనకి పని చేపించాడు. తన కింద ఉన్నటువంటి సిబ్బందిని పరుగులు తోలించి అన్ని కార్యక్రమాల్లో ముందుంచారు. ఆయనకు చివరి సమావేశం ఇది. ఈ మండలం నుంచి ఈ నెలాఖరులో రిటైర్ అవుతున్నారు. రేపటి నుంచి కోడ్ వస్తుంది. మనతో మాట్లాడేదానికి కూడా భయపడతారు కాబట్టి అధికార యంత్రాంగం అంతా. కాబట్టి ఈ సభ ద్వారా ఆయన కూడా ఒక అభినందన పూర్వకమైనటువంటి తీర్మానాన్ని ఒకటి ఆమోదిస్తున్నాం. ఈ సభ ద్వారా ఆయన చేసినటువంటి సేవలు గుర్తుండిపోతాయి. వాకాడు మండలంలో ఒక దాదాపు ఐదు సంవత్సరాల కాలం తన ఉద్యోగ బాధ్యతల నిర్వహణలో తప్పకుండా ఆయన సఫలీకృతమయ్యాడు. ఈ మండలానికి ఉపయోగపడ్డాడు. ఈ మండలం యొక్క ప్రజాప్రతినిధులు కొంత మంచి పేరు వచ్చేదానికి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల పరంగా ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి ఈ సభ ద్వారా ఆయనకి ఈ సభ తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఇదే లాస్ట్, ఇది పాలక మండలి లాస్ట్ సమావేశం కాదు ఇది, ఇంకా రెండు సంవత్సరాలు ఉంది.
భాస్కర్ రెడ్డి గారు కెనడా బాబోయే ముందు ఒక చిన్న ఫోటోగ్రాఫ్.
వెళ్తా ఈసారి సమావేశం.